Ranganayaka Sagar project ద్వారా సాగునీరు విడుదల చేయాలని బీఆర్ఎస్ నాయకులు దుర్గాచారి డిమాండ్ చేశారు. నీరు విడుదల చేస్తే రైతులకు వరి పంటలు పండించుకోవడానికి ఇబ్బందులు లేకుండా ఉంటుందన్నారు. రైతులను ఇబ్బందులకు గురి చేయవద్దన్నారు. ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకొని ప్రాజెక్టు నింపి సాగునీరు విడుదల చేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు.
కళ్ళు ఎదురు చూసుకుంటూ ఉంటున్నారు. మళ్ళీ మెసేజ్ రుణమాఫీ, రైతు బంధు పడలేదు ఇప్పటికి కూడా. వర్షాలు పడక రైతులు మొగుల్ని చూసుకుంటూ కాలం గడుపుతున్నారు. ఈసారి వర్షాలు లేక పంటలకు వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారు రైతులు. మరియు రంగనాయక సాగర్కు తక్షణమే నీళ్లు విడుదల చేసి మళ్ళీ పంట చేనులకు వాటర్ పంపాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. రుణమాఫీ చేస్తాన టైంలో చేయాలని ఎదురు చూస్తున్నారు రైతులందరూ. కాబట్టి రైతుల పక్షాన మేము ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము.